సంగనపల్లిలో ఆక్రమణలకు భూములు గురవుతున్నట్లుగా స్థానిక నాయకులు ప్రజలతో మమేకమై తహసీల్దార్కు, సబ్ ఇన్స్పెక్టర్కు వినతి. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని సంగనపల్లి సచివాలయ పరిధిలోని భూములు ఆక్రమణలకు గురవుతున్నట్లుగా తెలుగుదేశం పార్టీ లీడర్ చంద్రశేఖర్ రెడ్డి గ్రామ ప్రజలతో కలిసి తహసీల్దార్కు, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసుకు వినతి పత్రాలు అందజేశారు. అందుకు స్పందించిన తహసీల్దార్ వెంటనే ఆక్రమణలకు గురైన ప్రదేశాన్ని వెళ్లి పరిశీలించారు. ఆక్రమణదారులు పట్టాలు ఉన్నాయని, కోర్టు ఆర్డర్లు ఉన్నాయని తెలపడంతో ఆ పత్రాలను తీసుకొని కార్యాలయానికి రమ్మని ఆదేశించారు.
ఇది ఎస్ జీవో నెంబర్ నూట ఎనిమిది ప్రకారం చెరువు పొరంబోకు.
ఈ సర్వే నెంబర్ భూమిలోని పూర్తి స్థాయిలో పరిశీలించి నిర్ధారణకు వచ్చేంత వరకు ఏ ఈ భూమిలో ఎవరూ ప్రవేశించరాదని తెలిపారు. అదే విధానంలో ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ మధ్య గతంలో రహదారి ఉండేదని, నేడు దాన్ని పూర్తిగా ఆక్రమించి దారి లేకుండా పోయేసరికి ఎస్సీలు పూర్తిగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని మరొక ఫిర్యాదుదారుడు తెలపడంతో దీనికి సంబంధించిన ప్రదేశాన్ని పరిశీలించి గ్రామస్తులు విచారించి న్యాయం చేస్తానని తెలిపారు.
వెనక జరగండి, వెనక జరగండి. ఇలాగ దొంగతనం ట్రాన్స్ఫారం దొంగతనం చేస్తా కూడా చెత్తన కూడా దాని మీద పడ్డాడు. అట్లా కలిస్తే బాగుండు. మొన్న ఒకటి బాగా కొట్టారు ఆడ ట్రాన్స్ఫారం. బాలాయపల్లిలో పదిహేను ట్రాన్స్ఫారం కొట్టారు, గూడూరు రూరల్లో ఇరవై ట్రాన్స్ఫారం కొట్టారు. కాబట్టి మీరు రైతులు కొంచెం మినిమం జాగ్రత్త తీసుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూస్తే ఏముండదు. సరే, ఎంఆర్ఓ గారు వస్తే నేను వస్తాను. మాకు ఉపయోగం.
చెరువు ఎగదాల రెండు వందల ఎన్ని ఎకరాలకి? నూట ముప్పై ఎనిమిది, నూట ముప్పై తొమ్మిది, నూట నలభై. ఇది స్ప్లిట్టింగ్ నెంబరా? ఎవరైనా అటుపక్క అంటే ఏ ఊరు వస్తుంది? ఆ పక్క సొన్నయ్య సొన్నయ్య సోదర పక్కన వస్తుందా? నూట ము
అంటే ఆడదాకా ఉందిలే సార్, నాకు వన్ ఒకటో సర్వే నెంబర్ ఆడదాకా పోతుంది, ఆ చెరువు దాకా పోతుంది, సన్నా సముద్రం రెవెన్యూ దాకా పోతుంది, ఆ రెవెన్యూ దాకా పోతుంది.
పశువుల మేత భూమి నేను అనేది.
ఇది ఏంద్ర పది నిమిషాలకు వచ్చేదే? నువ్వేమో ఆఫీస్లో నువ్వు.
వాడు ఫారెస్ట్ ఫారెస్ట్.
ఎఫ్ఎల్ఆర్ పట్టా
వదిలేశారు.
ఎఫ్ఎల్ఆర్ విస్తీర్ణం
ఏ పార్టీ
దాంట్లో ఫారెస్ట్ ఎంత పోతుంది?
మళ్ళీ పర్లేదు సార్, మళ్ళీ ఆక్రమించినారు, మళ్ళీ మనకు వదిలేశారు.
దిమ్మలు కూడా కట్టారు అప్పుడు.
వదిలేశారు, వాళ్ళు వదిలేశారు.
రోడ్డు ఆడకాడ కట్టిందా దిమ్మల?
వీళ్ళు తంటాలు పడి మళ్ళీ దాన్ని తీసుకున్నారు వాళ్ళు.
దీంట్లో ఆర్ఎఫ్ ఎంత పోతుందో తెలియదు. ఇక్కడ స్టోన్స్ ఏమన్నా మనం ఐడెంటిఫై చేయగలం? ఆర్ఎఫ్
అప్పుడు వదిలేశారు మొన్న నలభై ఎకరాలు ఎంతో
ఏంది రిజర్వ్ ఫారెస్ట్ ఉందా?
రిజర్వ్ ఫారెస్ట్లో ఎయిటీ అవును సార్, ఎయిటీ ఎయిట్లో దాన్ని ఫారెస్ట్ వాళ్ళు మొత్తం చేసినారు.
మీరే కదా రిజర్వ్ ఫారెస్ట్ చెప్పు. ఎక్కడికి?
పైన సార్ సర్వే నెంబర్ ఒకటే అది కూడా కానీ అది ఫాలో చేయలేదు. తర్వాత చేసిన తర్వాత మేము జిల్లా సర్వే చేసుకుంటే చేసుకుంటే ఆయనకి ఫారెస్ట్ వాళ్ళు మన వాళ్ళు ఇద్దరు కలిసి జాయింట్ సర్వే చేసి మనకు అరవై ఏడు ఎకరాలు అందరు కూడా అన్ని కులాలు.
నేను అనేది అరవై ఏడు అంటే రెండు వందల తొంభై రెండులో అరవై ఏడు ఎకరాల వరకే రెవెన్యూ ఫారెస్ట్, మిగిలిన రెండు వందల ముప్పై ఎకరాలు
సార్ సార్ ఒకటో సర్వే నెంబర్ అయితే వాళ్ళు ఆక్యుపై చేశారు ఫారెస్ట్ వాళ్ళు, అంతకుముందు మనకు తెలియకుండా.
అది అది కూడా పంచాయతీ మ్యాటర్ మొత్తం తెలియదు
మనం తెలిసి మళ్ళీ మనం ఇది చేసి జాయింట్ సర్వే చేస్తే అది కూడా మన ఒకటో సర్వే నెంబర్తోనే వచ్చేసింది. ఆ అరవై ఏడు ఎకరాలు
అది విడుదల
అది కూడా మనకే ఇచ్చేసారు. అది కూడా మనకే మన
అది ఎస్సీలు ఎస్టీలు సాగు పనిచేస్తుంది.
సంగనపల్లి సంగనపల్లి
ఇది కాదు, అది
అది సార్, అది డెబ్బై సార్. ఎలా
పట్టా లేదు. సరే, ఆ రికార్డు నేను వెరిఫై చేస్తాను. అది ఫేక్ పట్టా అయితే దానికి వాడికి వాళ్ళు ఏదో హైకోర్టు అన్నారు కదా, ఆర్డర్ ఫేక్ పట్టా అయితే ఫేక్ పట్టా కింద రాస్తాను. వీటి వరకు వాళ్ళకి ఇచ్చిన పట్టా కాపీ ఏదో ఉందన్నారు కదా, ఫేక్ పట్టానా ఒరిజినల్ పట్టానా చూడాలి. లేదు. ఓకే ఓకే
అప్పటికి ఇయ్యారావు అడుక్కొని కూర్చో కూడా అసలు ఇలా.
సరే, రాదు కదా.
ఆహా, పటా లేకుండా ఇప్పుడు పటా లేకుండా నాకు పటా ఎట్ట వచ్చిందని కదా.
ఇప్పుడు నీ ఫేక్ పట్టాలు మొత్తం మొత్తం రెండు మా నేను చెప్పేదేనండి, మొత్తం నలభై వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అర్థమైందా?
ఫేక్ పటాలు.
ఇందులో ఫేక్ పట్టాలు ఆల్రెడీ వంద వంద రెండు నూట రెండు తేలినాయి ఈ మధ్య కూడా. అంటే ఫేక్ పట్టాలు ఏమన్నా ఉంటే నువ్వు నువ్వు ఎందుకు దున్నలేదని నేను అడిగే ప్రశ్న.
నేను మా ఆయన ఉన్నప్పుడు మా పరిస్థితి బాగలేక నేను చేసుకోవాలా, నేను కట్టు కుట్టుకుంటున్నా.
ఎప్పుడు ఇచ్చారు మీకు పట్టా? పట్టా ఎప్పుడు ఇచ్చారు?
ముప్పై సంవత్సరాల కింద ఇచ్చినారు, ముప్పై సంవత్సరాల కిందట
ముప్పై సంవత్సరాల నుంచి సాగులో లేరు మీరు.
సాగు చేసినాము మేమంటే. మా ఆయన చచ్చి పదిహేను సంవత్సరాలు మేము ఇల్లు చల్లుకుంటున్నాం.
ఏమో ఏం సాగు చేశారు?
మేము మా ఆయన చదివించిన తర్వాత నేను చేయలేకపోయేదానికే.
ఇల్లు జలుబు ఎవరు సర్పంచ్? ఎవరు పాత సర్పంచ్ కదా?
మీరు ముందు సర్పంచ్లే కదా, ఆమె ఏమన్నా మీను వేసినట్టు ఇక్కడ ఏమన్నా ఉందా?
లేదు.
అమ్మా మీరు
ఆమె కదా సార్, ఈ ఊరు ఇదంతా ఊరు ఎంటర్ కాదు, ఆమె కాదు.
ఎవరు వేయలా,
ఈ ఊరు కూడా ఇక్కడ పశువులు మేతకి మేస్తున్నాయి ఊరంతా.
గ్రామాంతాన పశువులు తిరగాలని ఆపుకోవడం.
ఆపుకున్నారు.
ఎవరైతే మినుము చల్లింది కానీ లేదు, ఎవరు లేదు.
అంటే ఎవరు ఎవరు ఆక్రమించకుండా అందరూ మేతపురం పశువులకు యూజ్ చేసుకోవడానికి ఆపెట్టారు.
అందుకనే ఆపుకోవడం. ఎవరికైతే సొంతం కాదు ఇది.
ఎవరు సొంతం కాదు.
సరేనమ్మా, మీ పట్టాల కాగితం ఎత్తుకోరండి ఒకసారి, నేను ఆఫీస్లో వెరిఫై చేస్తాను.
అయినా సరే జేసీ పెట్టి ఊరు ఎంటర్ కాకుండా వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్.
అది సార్, అది లేకుండా
కాబట్టి ఒక బోర్డు పెట్టి
ఇచ్చిన ఎంఆర్ఓ తీసుకొని వస్తే తెలుసు కదా.
అది రికార్డ్ చేయాలి.
వాళ్ళని తీగని ఇంకోడు భయం ఉండే పనులు చేయాలి వీళ్ళు.
ఆయాస ఆయాస వద్దు.
వీళ్ళు వాళ్ళు ఆడతారు సార్, అందరూ ఆటగాళ్ళే కదా.
ఇదే పెట్టండి గ్రౌండ్ కి, ఇదే దగ్గర, ఇదే దగ్గర.
మళ్ళీ ఇబ్బంది
ఆ రోడ్డు ఇదే దగ్గరలే. సార్, ఈ రోజు పిల్లకాయలు గ్రౌండ్ కి
వేసుకున్నప్పుడు నేను ముందుగా కదా చెప్పాలి, చెట్లు కూడా ముంచుకోలేరా? అంత యాప చెట్టే ముంచింది. ఫోటోలు తీసుకుంటాం. ఇప్పుడు సర్దుకోవట్లేదా? ఎవరైనా ఉన్నారు ఇక్కడ సర్పంచ్లో, పాత సర్పంచ్లు? నమస్కారం. ఇప్పుడు ఈయన ఒక అర్జీ పెట్టాడు, దారిని ఆక్రమించున్నాడు, దారిని తొలగించండి సార్, మాకు దారిని చూపించండి. ఇది అక్కడి నుంచి ఉందని అన్నాడు, ఉందా?
రికార్డుగా ఏం లేదు. మన మామూలు
దారి పేరు ఆక్రమించారు సార్, కాదట్లే. పైన తీసుకొని నేరుగా రమ్మను, దారిలోనే ఇల్లు కట్టున్నారు, తీసుకొని మనం బ్రహ్మాలో తీసుకోపోవచ్చు. ఆడ తీసుకో రమ్మన్నారు.
పైనుంచే వస్తుంది, పైనుంచి
పైనుంచి ఇల్లు తీసుకోరా, వదిలేసుకోరావచ్చు. నాకు అదే కావాల్సింది.
పైన నీవు
కాలుదారి నడుచుకుంటున్నారంట.
ఇదో. ఏ సంవత్సరం ఇది? నువ్వు ఉన్నావు కదా. అవును, ఈ రోడ్డు మాత్రం ఉంది. ఈ రోడ్డు ఏంది మళ్ళా?
లేదు మామ, అర్జున్ వాడ ఇప్పుడు అది లేదు అప్పుడు.
వ్యత్యాసం ఉంది కాబట్టి వాళ్ళకి మాకు ఒక ఇరవై అడుగులు దారి.
దాన్ని కాదంటలే, అది ఎవరు అబ్జెక్షన్ చేయడు దారి కోసం మామ. నువ్వు కరెక్ట్గా చెప్పు. అసలు అప్పుడు అర్జున్ వాడు ఉండింది ఆడ దారి ఉన్నప్పుడు అర్జున్ వాడు ఉండిందా? లేదు.
అప్పుడు ఆడక దిగవ కదా.
కింద ఉండింది.
మేమేడున్నాము?
కిందే ఉంది. పైన మీ వరకు ఉన్నారు.
ఇక్కడ ఇల్లు లేవు కదా అప్పుడు.
ఇల్లు లేవు కదా అప్పుడు అంట. ఇల్లు లేవు.
అందరూ ఉన్నారు, పది మంది అయినారు.
ఎట్లా?
ఇప్పుడు మీరు నలుగురు కొడుకులుగా ఉంటారు, పెరుగుతా ఉంటారు కదా.
ఏడు ఈ నాలుగిల్లు లేవలేనా అప్పుడు దారి ఉన్నప్పుడు? ఇప్పుడు కాదు ఈ నాలుగిల్లు పడింది.
మూడు అంగ అంగట అంగట ఆయన ఉన్నాడు.
నమస్కారం అండి. ఈరోజు డక్కిలి మండలం సంగనపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న సర్వే నెంబరు ఒకటిలో రెండు వందల తొంభై రెండు ఎకరాల మేతపురం భూమిని కొంతమంది ఆక్రమిస్తున్నారని ఫిర్యాదులు వచ్చినందున దాని దాని మీద ఈరోజు మా సర్వేయరు మరియు రెవెన్యూ సిబ్బంది వచ్చి ఇక్కడ తనిఖీ చేయడం జరిగింది. తర్వాత ఆ సర్వేకి సంబంధించి హద్దులు కూడా సర్వే చేయించి హద్దులు రెండు రోజుల్లో హద్దులు కూడా చూపిస్తాము. హద్దుల ప్రకారంగా ఎవరైతే ఒరిజినల్ పట్టాదారులు ఎవరైనా ఉంటే డీకేట్ పట్టాలు తీసుకున్న వాళ్ళ వారికి అక్కడ సాగు చేయటకు అనుమతిస్తున్నాము. మిగిలిన పేక్ పట్టాలు ఏమైనా ఉంటే వాటిని రికార్డును పరిశీలించి పేక్ పట్టాలని రద్దు చేస్తామని ఇందు మూలకంగా తెలియజేస్తున్నాము. Thank you.